ఒక చిన్న విషయం జరిగింది, కానీ మనం దాని గురించి పదే పదే ఆలోచిస్తూ మదన పడిపోతూ ఉంటాం. ఎందుకు మన బ్రెయిన్ అడగకుండానే ఆలోచిస్తుంది? ఈరోజు మనం తెలుసుకుందాం. Overthinking ఎందుకు వస్తుంది? రీజన్ నెంబర్ 1, భయపడడం వల్ల వస్తుంది ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదైనా మొదలు పెడదాం అనుకుంటున్నాను. అది బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, లేదంటే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడం కానీ, లేదంటే ఒక హౌస్ మేకర్గా ఫ్యామిలీ కమ్యూనికేషన్ పెంచుకోవడంలో కానీ, నేను ఒక పని మొదలు పెడదామంటే ఒక తెలియని ఒక భయం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఏదైనా మొదలు పెడితే ఫెయిల్ అయిపోతానని ఒక భయం. ఇది one of the reason. Reason number 2, already నేను గతంలో నేను చేయడం వల్ల ఒక పొరపాటు జరిగింది, ఇప్పుడు అదే మళ్ళీ రిపీట్ అవబోతున్నామో అని అనిపిస్తుంది. ఉదాహరణకు ఒక స్నేహితుడికి మెసేజ్ పంపాక అతడు రిప్లై ఇవ్వలేదు. గతంలో కూడా అలానే జరిగింది. సో ఇప్పుడు కూడా అలా జరుగుతుందేమో అని మళ్ళీ అది రిపీట్గా గుర్తొస్తుంది అంట. రీజన్ నెంబర్ 3, మన మైండ్కి మేనేజ్ చేయడం రాక మనకు ఎవరు నేర్పరు ఎలా ఆలోచించాలో అని. బ్రెయిన్ ఏమిస్తే అదే తిరిగి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తుంటాం. ఈ కారణాలు మీలో అనిపిస్తున్నాయా? ఈ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో ఓవర్ థింకింగ్ని ఎలా తగ్గించుకోవాలో మీకు చెబుతాను.